లోపల మీకు pure original digital print blouse, Fabric లో మొత్తం షైనింగ్ ఉంటుందండి.
blouse. ఓకే.
అంత జరీ షైనింగ్, అది కూడా వీవింగ్, ప్రింట్ కాదు.
అవును. 330 రూపీస్. ఎన్ని బండల్స్ కావాలంటే అన్ని బండల్ తీసుకోవచ్చండి.
330 రూపీస్. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఇదేమో
సో చక్కగా మనకి ఫ్యాబ్రిక్ మంచి లైట్ వెయిట్ అండి, చాలా బాగుంది.
లగన్షాలో ఎప్పటికప్పుడే డైలీ గంట గంటకి స్టాక్ వస్తుంది మీకు.
మారిపోయినాయి.
వేడివేడి పకోడీ లాంటి రకాలు డైలీ వస్తూనే ఉంటాయండి.
ఓకే.
కిరాణా షాప్ లో 2 రూపాయల కిలో బియ్యం ఎలాగా ఫేమస్ రేషన్ షాప్ లో, అలాగా ఈ ఐటమ్ మా దగ్గర ఫేమస్ అయిపోయింది.
అవును. <chuckles> ఓకే.
ఎందుకంటే పైనంతా మ్యాంగో డిజైన్ వచ్చి కిందన కలంకారీ బార్డర్ ఉందండి.
అవును.
కలంకారీ బార్డర్ ప్లస్ రిచ్ పళ్ళు. ఇదంతా ఫ్యాబ్రిక్ లోనే జరీ ఉంటది. షైనింగ్, ఈ గోల్డ్ షైనింగ్ చూడండి ఎంత బాగుందో.
సార్ అన్ని కొత్త కొత్త వెరైటీలు తీసుకొచ్చేసారు మొత్తం.
టోటల్ గా సిరోస్కి స్టోన్ ప్లస్ ఈ మల్టీ కలర్స్, ఇలా షిబోరి ప్రింట్, షేడెడ్ బార్డర్ బాగా హిట్ అయిపోయింది.
చూసారా?
ఈసారి సమ్మర్ కి మీరు తీసుకోవచ్చు. అలాంటి లినిన్ మెత్తగా ఉంటది. Plus Silver zari border కూడా
okay. సో కాటన్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా కావాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి శారీస్ బెస్ట్ ఉంటాయి.
డిఫరెంట్.
Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మళ్ళా మన న్యూ లగన్షా శారీస్ దగ్గర నుంచి కొత్తగా వచ్చిన కలెక్షన్, అప్డేటెడ్ కలెక్షన్స్ అన్ని కూడా మీ ముందుకైతే షేర్ చేస్తున్నాను. ఓకే సార్, ఈ రోజు ఏం స్పెషల్ కలెక్షన్?
ఈరోజు మీరు చెప్పేలా కలెక్షన్స్ బాగున్నాయి, ప్లస్ రేట్స్ కూడా చాలా చాలా తక్కువలో ఉన్నాయండి. ఎందుకంటే మన Pelli Sandadi Dhoom Dadaka బిగ్ సేల్ లో నడుస్తుంది, కంటిన్యూగా ఆఫర్స్. ఇంక ఈరోజు రకాలు, మోడల్స్, వెరైటీస్ కూడా చూపిస్తానండి. ఇంకా మా కొత్త వ్యూవర్స్ గురించి మళ్ళీ అడ్రస్, మదీనా సర్కిల్ కి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్ లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్ లో రైమాండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉందండి. దాని పక్కకి పక్క పక్క వీధిలోనే మా లగన్షా శారీస్ వేర్ హౌస్ కనబడుతుంది. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉందండి. మేడం, ఈ రోజు కలెక్షన్స్ చాలా బాగున్నాయండి. ఈ రోజు ఒక First item చూపిస్తా చూడండి, చాలా బాగుంటది.
Okay sir.
ఫస్ట్ ఐటమ్ అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అన్ని వేడివేడి పకోడీ లాంటి రకాలేనండి.
<chuckles> ఓకే.
ఇచ్చోండి, ఇది ఇలాగా కొంగండి, కొంగుకి టజల్స్, వీవింగ్, అది కూడా ఫ్యాబ్రిక్ లో హెవీ ఫ్యాబ్రిక్, మళ్ళీ వెయిట్లెస్ హెవీ ఫ్యాబ్రిక్ అండి.
మొత్తం కూడా ఫర్జరీ కదా సార్? జార్జెట్. అవును. అవును.
మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్, లోపల మీకు pure original digital print blouse ఇలా వస్తుందండి.
blouse ఇలా వచ్చేసి.
ప్రింట్ డిజిటల్, ఇగోండి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ ఉంటుందండి ఇలాగా, చాలా బాగుంటుంది బ్లౌజ్ కూడా.
ఓకే సార్.
ఇది చూడండి, ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ సూపర్ కలర్స్ ఉంటాయండి.
wow! ఆరెంజ్ చక్కగా బ్రౌన్, డార్క్ yellow, red కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ సార్, అసలు చాలా బాగుంది.
మేడం ఇది చాలా బాగుందండి, సూపర్ మేడం. ప్యాకింగ్ కూడా ఇలా వస్తుంది, మంచి కవర్ ప్యాకింగ్ లో.
ఓకే.
అన్నిట్లో ఫొటోస్ కూడా ఉంటాయి మీకు, ఇలాగా సెట్ వైజ్ గా ఉంటది. ఎన్ని వేల చీరలు కావాలన్నా అన్ని వేల చీరలు తీసుకోవచ్చండి.
మరి కాస్ట్ సార్?
మేడం కాస్ట్ మీరు చెప్పండి ఎంత ఉంటుంది?
నాకే వేసారా ఫస్ట్?
ఫస్ట్ మరి ఫస్ట్ కదండి, చెప్పండి, గెస్ చేయండి.
ఒక 450 అలా ఉండొచ్చు సార్.
450.
మేడం రేట్ అయితే కరెక్ట్ చెప్పారు, ఎందుకంటే మార్కెట్లో అయితే బాక్స్ క్యాట్లాగ్ కాంబోలో 600 రేట్ ఉంది. ప్లస్ కవర్ ప్యాకింగ్ లో ఉందో ఫోటో ఉంటే ఇంకా లగన్షా శారీస్ రేట్ చెప్పారనమాట. లగన్షా శారీస్ లో ఇంతలోనే ఉంటది.
<chuckles> అది
అంటే మార్కెట్ లో 600 ఉంటే ఇక్కడ 450 ఉంటది.
450 ఉంది.
450 కాదు, ఈ రోజు నేను ఇస్తా మీకు special to special offer rate only 259 rupees.
259?
259,
450 నేను తక్కువ అనుకోని అట్లా చెప్పాను. దానిలో ఇంకా మళ్ళీ సగం రేటుకి తీసుకొచ్చేసారు.
సగం రేట్.
ఫస్ట్ variety.
Pelli Sandadi offer Rate అంటే ఇలా ఉండాలి, ధూమ్ ధడాకా అంటే ఇలా ఉండాలండి.
అవును. Okay sir.
ఇంకా నెక్స్ట్ ఐటమ్ కొత్త ఫ్యాబ్రిక్ అండి. ఇది క్లాత్ కొత్తది, మోడల్ కూడా కొత్తది. ఇందులో స్పెషాలిటీ ఏముందంటే ఫ్యాబ్రిక్ లో మొత్తం షైనింగ్ ఉంటుందండి, అంత జరీ షైనింగ్, అది కూడా వీవింగ్, ప్రింట్ కాదు.
ఓకే. అవును. జరీ షైనింగ్.
సరే, టూ సైడ్స్ కూడా మంచి లైన్స్ బార్డర్ ఉంది, బార్డర్ బాగుంటుంది.
ఇట్లా మనకి వీవింగ్ లైన్స్ లాగా బోర్డర్ వస్తుంది. శారీలో కలర్ కాంబినేషన్ చూడొచ్చు మీరు, ఫ్లవర్ డిజైన్ అట్లా. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్ గా.
చూడండి బ్లౌజ్
దీంట్లో కలర్స్ చూపిస్తారు సార్ ఇప్పుడు.
చూడండి, టోటల్గా 8, ఓన్లీ 330 రూపీస్.
శారీ కాస్ట్ చూసారు, ఇది 330 రూపీస్. ఎన్ని బండల్స్ ఉంటే అన్ని బండల్ తీసుకోవచ్చండి.
330 రూపీస్. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి అంత స్టాక్ అంతా.
ఇక్కడ నుంచి అక్కడ దాకా అయ్యే ఉన్నాయి.
ఇగోండి ఇదే మొత్తం వేడివేడి పకోడీ అన్ని కూడా.
ఓకే.
క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్ లో మనం లాస్ట్ టైం యూనిఫామ్ లో కూడా ఒక కలర్ అడిగారు అందరూ మాకు, అక్క చెల్లెలు.
గ్యాప్ బోర్డరు. అవును.
మా అక్క చెల్లెలకి అన్ని ఇచ్చాం. మళ్ళీ అక్క చెల్లెలేమో సెట్ వైజ్ అడుగుతున్నారు.
ఓకే.
అంటే మా అక్క చెల్లెలు ఎలా చెప్పారో అలా చేయాలి మేము.
<chuckles> మరి అంతే.
అప్పుడప్పుడు సింగిల్ కలర్ అడుగుతారు, అప్పుడప్పుడు సెట్ వైజ్ అడుగుతారు.
<chuckles>
ఏంటంటే బాబు ఇలా చేస్తే ఎలా అని చెప్పడం <laughs> అయిపోయింది. చూడండి ఇదేమో
సో చక్కగా మనకి ఫ్యాబ్రిక్ మంచి లైట్ వెయిట్ అండి, చాలా బాగుంది.
ఇది gap border, super gap border.
గ్యాప్ బోర్డర్ వచ్చింది అనమాట. Sari మొత్తము ఇలా ఫాయిల్ ప్రింట్ బోర్డర్ వస్తుంది. శారీలో ప్రింట్ కూడా వస్తుంది జిగ్జాగ్ గా.
ప్రింట్ కూడా మైకా ప్రింట్ కూడా ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి.
ఎంత బాగుందో. Main colour combinations, sari fabric, ఇందులో వచ్చిన డిజైన్ కూడా హైలైట్ ఉంది.
last
ఇది మనకి బ్లౌజ్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ అయితే బ్లౌజ్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మేడం సూపర్, ఇలా చూడండి జారిపోతుంది, పట్టుకుంటే జారిపోతుంది, అలా ఉంది ఫ్యాబ్రిక్.
అవును.
అంటే క్వాలిటీ మీకు తెలియడానికి చెప్తున్నాం.
తెలియడానికి.
ఇది చూడండి, ఇది చూడండి colour matching, super colours అండి బాబు, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అన్ని కూడా.
Okay sir.
ఇది చూడండి టోటల్ గా 8 colours matching set with catalogue combo packing లో సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్.
అసలు చూసారా ఎంత బాగున్నాయి ఆ శారీస్ అయితే, సూపర్ అండి.
చూడండి చాలా బాగుంటుంది. మీకు ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, only 390 rupees.
390 best price, best quality, best design.
390 quality. కలరే చూడండి ఎంత బాగుందో, మెరుస్తుంది, Zari మెరుస్తుంది మొత్తం, దీనిపైన జరీ కూడా మెరుస్తుంది.
Rani rani pink. అవును.
ఇది ప్యూర్ విస్కోస్ అండి, చాలా బాగుంటుంది ప్యూర్ విస్కోస్. అంటే ఇప్పుడు లాస్ట్కి మన లాస్ట్ వీడియోకి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉన్నాయో చూస్తున్నారండి వెరైటీస్.
అన్ని మారిపోయినాయి సార్ అసలు.
చూడండి అంటే లగన్షాలో ఎప్పటికప్పుడే డైలీ గంట గంటకి స్టాక్ వస్తుంది మీకు.
చేంజ్, డిజైన్, ఫ్యాబ్రిక్ అన్ని మారిపోయినాయి.
వేడివేడి పకోడీ ఇలాంటి రకాలు డైలీ వస్తూనే ఉంటాయండి. ప్లస్ రేట్లు కూడా ఎలా ఉంటాయంటే ఇంకా మీరు వెండి ధరలో తీసుకెళ్ళండి, బంగారు రేట్లో అమ్ముకోండి, అలా ఉంటాయి రేట్స్ కూడా మీకు.
అమ్ముకోండి. ఓకే.
ఇచ్చోండి బ్లౌజ్ అండి, ఇది ఇలాగా మీకు హ్యాండ్ వర్క్ బ్లౌజ్ వస్తుందండి, చాలా బాగుంటుంది.
ఇట్లా మొత్తం కూడా hand work, stone work కూడా ఉంది చూసారా మొత్తము.
hand work, stone work చాలా బాగుంటుంది.
చాలా బాగుంది ఇది.
ఇందులో మేడం కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. కలర్ మ్యాచింగ్ చూడండి, ఇది లైట్ పర్పుల్ కలర్ కూడా ఫస్ట్ టైం వచ్చింది,
Okay sir. Light purple, dark first time.
First time వచ్చింది అది.
ఇంకా
ప్లస్ గ్రీన్ అండ్ ఎల్లో అండి, ఇది గ్రీన్ అండ్ ఎల్లో.
ఓకే సార్.
అంటే ఇందులో సూపర్ సెట్ వైజ్ మొత్తం తీసుకోవచ్చు.
కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి సార్ అసలు.
లేదు మీ దగ్గర 2, 3 మీకు కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత, లేకపోతే ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు అండి. ఆ ఫెసిలిటీ కూడా ఇందులో ఉంది. ఎందుకంటే ఇది ప్రైస్ 970 రూపీస్, 970 తక్కువ కాస్ట్,
మరి అచ్చా! Okay sir. చాలా తక్కువ కాస్ట్ సార్ అయినా కూడా. ఎందుకంటే ఆ బ్లౌజ్ వర్క్ కానీ, శారీ కానీ ఈజీగా 1500 దాకా ఉంటది.
ఈజీగా అమ్ముకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ ఇది న్యూ కలర్. లాస్ట్ టైం ఈ కలర్ లేదు, కాకపోతే ఈ మోడల్ ఉంది. ఈ మోడల్ ఎలా ఉందంటేనండి, ఇప్పుడు 2 రూపాయల కిలో బియ్యంలా అనమాట ఇది మీకు.
<chuckles> ఓకే.
కిరాణా షాప్లో 2 రూపాయల కిలో బియ్యం ఎలాగా ఫేమస్ రేషన్ షాప్లో, అలాగా ఈ ఐటమ్ మా దగ్గర ఫేమస్ అయిపోయింది.
అవును. <chuckles> Okay.
ఎందుకంటే ప్రతి customer crushing.
Light weight georgette crushing models ఇస్తున్నారు.
ఇది ఏంటంటే యాక్చువల్లీ Madam మనం స్పెషల్ ఆఫర్ రేట్లో పెట్టిన తర్వాత ఇది మా దగ్గర మా అక్క చెల్లెలు ఒక్కొక్కరు 4, 5, 10 సెట్లు తీసుకుంటున్నారు.
Contrast blouse.
ఒక్కొక్కరు ఒక్కొక్క పార్సల్ తెప్పిస్తున్నారు. చూడండి చున్నీ కూడా ఎంత బాగుందో చూడండి, దుపట్టా సూపర్గా ఉంది, మొత్తం ఫాయిల్ ప్రింట్.
అవునా? ఓకే సార్.
ఇది కూడా మీకు మార్కెట్ రేంజ్ అయితే మేడం 800 ప్లస్ ఉందండి ఇది ఈజీగా.
అవును సార్. ఈజీగా ఉంది.
మనం ప్రతి ట్రిప్ ప్రతి వీడియోలో కొత్త కొత్త కలర్స్తో నేను ఇస్తున్నా మీకు. ప్రైస్ మీకు ఆఫర్ ఓన్లీ 375 రూపీస్లోనే, 375, 375 ఛాలెంజింగ్ ప్రైస్ ఇది మీకు.
375.
లెంగాలు ఆ రేట్లో అయితే మీకు ఎక్కడ కూడా లేవు
అవును. మీరు హోల్‌సేల్ ధరలకి అమ్మే రేట్లకి ఇంటి దగ్గర అమ్ముకోవచ్చండి. హోల్‌సేల్ రేట్లకి.
ఈజీగా. ఇక్కడ మార్కెట్లో చూడండి, ఇప్పుడు మీరు తీసుకెళ్ళి 375లో మీరు 650కి అమ్మినా ఈ మార్కెట్లో ఆ రేట్లో కూడా దొరకదు మీకు.
దొరకదు.
అది అలా ఉంటుంది రేటు. అంటే ఈజీగా మీరు మంచి ప్రాఫిట్ పెట్టుకొని అమ్ముకోవచ్చు. చూడండి, ఏదైనా బిజినెస్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ రావాలంటే రెండే కారణాలు ఉండాలి.
అవును సార్.
ఒకటి స్టాక్ ఫాస్ట్గా సేల్ అవ్వాలి, ఇంకొకటి ఫాస్ట్గా సేల్ అయిన స్టాక్లో ప్రాఫిట్ బాగా రావాలి.
సేల్ అవ్వాలి. అవును సార్.
అప్పుడు ఎవరికైనా ఇంట్రెస్ట్ వస్తుంది, మీకైనా నాకైనా ఇంట్రెస్ట్ ఎందుకు వస్తుంది?
ఇంట్రెస్ట్ వస్తది బాగా. అవును.
ఈజీగా ఫాస్ట్గా సేల్ అవ్వాలా, ప్లస్ ప్రాఫిట్ రావాలా.
ప్రాఫిట్ ఉండాలి.
ఆ రెండు మీకు ఈ లగన్షా శారీస్లో ఈజీగా దొరుకుతుంది.
అవును.
Stock, variety, model plus profit. ఇచ్చండి డోలాలోని మేడం గ్యాప్ బార్డర్లో కలంకారీ డిజైన్ చాలా బాగుంది.
ఓకే. కలంకారీ డిజైన్ ఎంత బాగుందో చూసారా? చాలా కొత్త డిజైన్.
బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. లాస్ట్లో బ్లౌజ్ వస్తుంది చూడండి, బ్లౌజ్.
అవునా సార్? ఇది మనకి బ్లౌజ్ వస్తుంది.
ఇది కొంగు.
ఓకే సార్.
ఇందులో టోటల్గా 8 కలర్స్ the matching set అండి.
8 కలర్స్ ఇట్లా.
ఇలా
ఓకే సార్. మరి cost sir?
only 460 rupees, 460.
Only for 460. Okay.
Next item అయితే ఇది నాన్ స్టాప్ సేల్ ఐటమ్ ఇది కూడానండి. ఇది మా దగ్గర స్టాక్ అయిపోయింది, మళ్ళా మా అక్కచెల్లెలు రిపీట్ మీద ఇది కూడా రిపీట్ అడుగుతున్నారండి.
అవునా?
స్పెషల్ గా ఇందులో ఈ బిగ్ మ్యాంగో డిజైన్ గురించి అడుగుతున్నారు.
ఓకే.
ఎందుకంటే పైనంతా మ్యాంగో డిజైన్ వచ్చి కిందన కలంకారీ బార్డర్ ఉందండి.
అవును.
కలంకారీ బార్డర్ ప్లస్ రిచ్ పళ్ళు. ఇదంతా ఏంటంటే ప్రింట్ లా కనబడుతుంది, అంటే ఫినిషింగ్ Weaving, zari Weaving finishing తో ఉంటుంది.
కానీ వీవింగ్ అండి. okay.
మంచి బ్రోకెట్ బ్లౌజ్ కూడా ఉంది చూడండి.
అవును సార్.
ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. సూపర్ కలర్ మ్యాచింగ్ అంతా కూడా పేస్టల్ కలర్ మ్యాచింగ్ లో న్యూ కలర్స్ ఉన్నాయండి.
అవును.
మొత్తం టోటల్ గా ఇందులో 6 కలర్స్. అబ్బా ఈ కలర్ అదిరిపోయిందండి బాబు, చాలా బాగుంది. చూసారా ఎంత బాగుందో, అబ్బా సూపర్ ఉందండి.
చక్కగా చాలా బాగుంది. అవును.
కలర్ చూడండి ఎంత బాగుందో ఇది, ఆహా Super colour అండి.
Beautiful colour chart.
ఇందులో Only 660 rupees, 660.
మరి cost sir? Only for 660. Okay sir.
Next item మొత్తం జరీ. ఇదంతా ఫ్యాబ్రిక్ లోనే జరీ ఉంటది. షైనింగ్, ఈ గోల్డ్ షైనింగ్ చూడండి ఎంత బాగుందో.
Sir అన్ని కొత్త కొత్త వెరైటీలు తీసుకొచ్చేసారు మొత్తం.
ఈసారి అన్ని యూనిక్ ఐటమ్స్ ఉన్నాయండి.
అవును.
టజల్స్ కూడా చూసారా ఎంత హెవీగా ఉన్నాయో, ఇలా చూడండి టజల్స్ సూపర్ గా ఉన్నాయి.
అవును, చాలా హెవీ వచ్చింది.
ఇది మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్, కింద గ్యాప్ బార్డర్ లాంటి ప్రింట్ డిజైన్, మొత్తం జరీలో ఉంటది. ప్లస్ లామినేషన్ బ్యాక్ సైడ్ చూడండి, మీకు గుచ్చుకోకుండా లామినేషన్ చేసి ఉంటుంది శారీ కూడా.
ఆహా, ఓకే. శారీ ఓకే, ఇట్లా ఉందండి లామినేషన్.
అలా లామినేషన్ చేసి ఉంటుంది. Plus blouse border colour matching blouse అండి.
Okay sir.
Colours అయితే సూపర్ ఉన్నాయండి ఇందులోని. చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ చూడండి, కలర్స్ ఎలా ఉన్నాయో చాలా బాగుంటాయి.
Okay.
ఇది కూడా చాలా మంచి క్యాట్లాగ్ ప్యాకింగ్ లో ఉంటుందండి. Box catalogue combo packing లో మీకు price only 650 rupees, 650.
Okay sir. Only for 650.
Next sari చూడండి, మిర్రర్ వర్క్ సిరోస్కిలో మళ్ళీ బ్లౌజ్ కి మిర్రర్ వర్క్ ఈసారి ఎలా వచ్చిందో మోడల్ చూపిస్తా.
Okay.
మనం లాస్ట్ టైం మేడం బ్లౌజ్ కి, ఇది శారీకి మనం ఫుల్ మిర్రర్ వర్క్ ఇచ్చాం.
అవును.
ఈసారి శారీకి full Swarovski stone, Total గా సిరోస్కి స్టోన్ ప్లస్ ఈ మల్టీ కలర్స్, ఇలా షిబోరి ప్రింట్, షేడెడ్ బార్డర్ బాగా హిట్ అయిపోయింది.
Okay sir. చూసారా?
ఎందుకంటే మా అక్క చెల్లెలకి బాగా నచ్చేసింది, అందుకే తెగ కొనేస్తున్నారు.
చాలా బాగుంది సార్ అసలుకి. అవును. <chuckles> ఓకే.
ఇది ఫుల్ గా కొనేస్తున్నారండి. బార్డర్ they blouse వస్తుంది ఇలాగా మిర్రర్ వర్క్ చాలా బాగుంటుంది చూడండి. ఇలాగా ఫుల్ గా వర్క్ ఉంటుందండి, మిర్రర్ వర్క్.
హ్యాండ్స్‌కి చెక్. ఆహా!
నెక్ డైరెక్ట్ గా ఒక నెక్ ప్లస్ 2 హ్యాండ్స్, అలా నెక్ కూడా చాలా బాగుందండి వర్క్.
మనకి నెక్‌కే ఇచ్చేసారు. 2 హ్యాండ్స్. ఓకే. అవును.
ఇందులో చూడండి కలర్ మ్యాచింగ్, బా కలర్స్ చూడండి ఇలా చూసారా.
అబ్బా! అసలు ఎంత బాగున్నాయో కలర్స్ అయితే. చాలా బాగుందండి ఈ వెరైటీ మాత్రం.
దీనికి మేడం క్యాట్లాగ్ బుక్ కూడా ఉంది.
హ్మ్.
ఇదిగోండి, క్యాట్లాగ్ లో ఇంకా ఈజీగా అర్థమవుతుంది. అంటే నెక్ వచ్చిన వర్క్ కూడా మీకు ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా కుట్టొచ్చు, లేకపోతే హ్యాండ్స్ పెట్టుకోవచ్చు.
ఆ! తెలుస్తుంది.
హ్యాండ్స్ కూడా ఉంది వర్క్, ఫుల్ గా Swarovski work, multi colours shades కూడా చాలా బాగున్నాయండి.
హ్మ్.
సూపర్ ఉంటుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది మీకు.
మరి cost sir?
Only 470 rupees, 470
Only for 470. ఇంత హెవీ శారీ 470 రూపాయలు.
70.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ మేడం, మనం ఇదైతే మీకు గుర్తుండొచ్చు,
ఆ! అవును సార్.
ప్రైస్ కూడా గుర్తుండొచ్చు.
హ్మ్.
530 550 రేంజ్లో మనం ఇచ్చాము లాస్ట్ టైము.
అవును. హ్మ్.
ఈసారి ఇది కూడా ఆఫర్, పెళ్లి సందడి ఆఫర్లోని మళ్ళీ అదే బాక్స్ క్యాట్లాగ్ కాంబోలో ఇస్తామండి ఈ రోజు మనం. లాస్ట్ టైం దాని క్యాట్లాగ్ కాకుండా ఫోటో వచ్చేది, బాక్స్ ప్యాకింగ్ ఫోటో వచ్చేదండి.
ఓకే.
Same design, same quality, same model, same variety.
ఇది total sari మొత్తం అండి ఇట్లా.
బ్లౌజ్ కూడా same to same work blouse అండి, చాలా బాగుంటుంది చూడండి.
హ్మ్.
ఫుల్గా హ్యాండ్స్కి హెవీగా వర్క్ వచ్చేస్తుంది ఇలా చూడండి, చాలా బాగుంటుందండి.
ఆ! ఓకే సార్. అవును.
కలర్స్ కూడా సూపర్ కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది with catalogue combo box packing లో ఈ సారీ డైరెక్ట్ గా 100 rupees discount, only 435 rupees.
అవునా? డైరెక్ట్
డైరెక్ట్ గా 100-120 రూపాయలు తక్కువ మీకు offer rate, only 435 rupees.
435.
అప్పుడే మీరు 550 కొని ఏ 650కి అమ్ముంటారు.
అవును.
ఇప్పుడు హాయిగా 435 కూడా మీరు 650కి అమ్మండి, ప్రాఫిట్ ఎక్కువ వస్తుంది మీకు.
అంతే. <chuckles> Okay sir.
ఇంకోటి చాలా బాగుంటుందండి ఈ స్పెషల్ ఐటమ్.
హ్మ్.
దీనికి మనం కొంచెం కష్టపడాలండి, కొంచెం లాగాల, ఎందుకంటే ఇది వేడి వేడి పొక్కడి ఐటమ్ అతుక్కొని ఉంటుంది ఇలా.
అవునా?
ఇది చూడండి, చూసారా, అంటే ఇది మొత్తం ప్రింట్ అనమాట, మైకా ప్రింట్.
ఓకే. <chuckles> అవును.
కొంచెం లాగండి, మా చెల్లెమ్మ కూడా బాగా కష్టపడుతూ ఉంటారండి పాపం.
Okay sir. <chuckles>
ఇది చూడండి, ఇది మొత్తం Complete గా శారీ డిజైన్ ఇలా ఉంటదండి.
<chuckles> Okay sir. చాలా బాగుందండి. చక్కగా మంచి కలర్ కాంబినేషన్.
సూపర్
ఈ విధంగా మనకి బోర్డర్ వస్తుంది.
బార్డర్ వస్తుంది. ఇందులో మేడం మనం ఇస్తున్నాం ఈసారి వర్క్ హెవీ బ్లౌజ్, మంచి cut heavy work blouse madam.
అవునా? Okay.
Only sari రేటే 550, వర్క్ బ్లౌజ్ వస్తే 650 ఉంటుందండి. బాక్స్ క్యాట్లాగ్ కాంబోలోని ఈజీగా ఉంటుంది.
ఈజీగా ఉంటది సార్. అవును.
మనం రేట్ అయితే చాలా ఫిక్స్ అయిపోయాం, 650 అయితే ఉంటుందండి. ఇలా పెడతానండి, కలర్స్ కూడా అర్థం అవుతాయి, బ్లౌజెస్ కూడా అర్థం అవుతాయండి.
Okay sir.
ఎందుకంటే మా అక్క చెల్లెలకి ఏంటంటే ఇప్పుడు పాపం వీడియోలో చూస్తారు, ఎక్కడో దూరం నుంచి 12 గంటల రూట్ ఉంటుంది, లేకపోతే ఎన్నో కిలోమీటర్ 300, 400, 500 కిలోమీటర్ దూరం నుంచి పాపం నా వీడియో చూసి నా మీద నమ్మకంతో తెప్పిస్తారు. అందు గురించి కొంచెం క్లారిటీగా చూపిస్తే వాళ్ళకి కలర్ అర్థం అవుతే తీసుకుంటారు, అంతే కదండి.
అవును. అవును సార్.
చూడండి కలర్ మ్యాచింగ్ ఇలా ఉంటుంది, చాలా బాగుంటాయండి కలర్స్. టోటల్గా ఇందులో మీకు ఎన్ని ఉన్నాయి, 8 కలర్స్ అండి మ్యాచింగ్.
8.
టోటల్గా 8 కలర్స్ ఇక్కడ చూడండి, 8 colours matching set.
Okay sir.
మనం అప్పుడు కాస్టింగ్ ఎంత తీసాం, 650 తీసాం కదండి. కాకపోతే మా అక్క చెల్లెల గురించి అన్న ఇస్తాడు రేట్ ఓన్లీ 320 రూపీస్.
అవును. 320.
320, 320 రూపాయలు
రిటైల్‌లో కూడా ఇంత తగ్గిరండి ప్రైస్‌లు.
అంతే. రిటైల్ నిజమండి, రిటైల్ కూడా మనం హోల్సేల్ అలా ఇచ్చేస్తున్నాం అండి rates.
అదే అంటున్నాను. అవును.
Next item madam digital print. Digital print కూడా మెత్తగా ఉంటుంది. ఈసారి సమ్మర్ కి మీరు తీసుకోవచ్చు, అలాంటి లినిన్ మెత్తగా ఉంటుంది. Plus Silver zari border కూడా
okay. సో, కాటన్ కాకుండా కొంచెం డిఫరెంట్‌గా కావాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి శారీస్ బెస్ట్ ఉంటాయి.
డిఫరెంట్,
ప్యూర్ లెనిన్ చక్కగా మనకి వీవింగ్ లైన్స్ వచ్చినాయి సార్ మనకి.
మధ్యలో వీవింగ్ లైన్స్, జరీ లైన్, దానిపైన digital print, 2 Sides కూడా మంచి జేకాట్ బార్డర్, మళ్ళీ హెవీ రిచ్ పళ్ళు టైప్స్ లో కొంగు, మొత్తం శారీ డిజైన్ ప్లస్ బ్లౌజ్.
digital print. ఈ విధంగా డిజిటల్ ప్రింట్.
ఇన్ని రకాలు ఉన్నాయి ఇందులోని.
అవును సార్.
ఇందులోని టోటల్ గా మీకు 6 కలర్స్ the matching set ఉంటుందండి. ఇంకా Madam ఇందులోని ఇది ఒక ప్యాటర్న్ చూపిస్తున్నా నేను, అన్ని ప్యాటర్న్స్ నేను చూపించలేను.
Okay sir.
నా దగ్గర ఇందులో ఇంకా 10 ప్యాటర్న్స్ రెడీగా ఉన్నాయి కొత్త కొత్త.
Okay. 10 patterns.
మీకు ఇప్పుడు ఇది ఒక ప్యాటర్న్ నచ్చింది, ఇందులో తీసుకున్నారు. ఇంకా మీకు కావాలంటే మీరు షాప్ కి విజిట్ చేసినప్పుడు ఇందులో ఇంకా ప్యాటర్న్స్ కూడా చూసుకోవచ్చు, లేకపోతే మీరు వీడియో కాల్లో కూడా చూపించమంటే ఫొటోస్ కూడా పెట్టమంటే కూడా మీకు పెడతారు. ఇది పెట్టి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
Okay sir.
ఇంకా ప్యాటర్న్స్ ఎక్కువ కావాలి, ఇందులోనే ఇంకా వెరైటీస్ కావాలంటే కూడా మీకు వాట్సాప్ కూడా పెడతారు, అందులో మీరు నచ్చినవి కూడా తీసుకోవచ్చు, ఫొటోస్ కూడా పెట్టేస్తారు మీకు.
అవును. ఓకే సార్. మరి ఈ శారీ కాస్ట్ సార్?
ప్రైస్ 380 రూపీస్, 380 ఓన్లీ
380? అంటే నార్మల్‌గా దొరికే కాటన్ శారీస్‌కి ఇంత మంచి ఫ్యాన్సీ వెరైటీని కూడా ఇచ్చేస్తున్నారు.
ఇచ్చేస్తాం. ఇదైతే మర్చిపోరండి బాబు. అబ్బా నేను అలసిపోయానండి, అమ్మి అమ్మి అలసిపోయాను.
<chuckles>
మా అక్క చెల్లెలు తీసుకొని తీసుకోవాలి అలసిపోవట్లేదు. బాగుంది. Cow design single colour, single colour
Cow design single colour combination. So చూడొచ్చు.
ఇది చూడండి, సూపర్ ఉంటుంది.
ఎంత బావుంటదో. ఇంకా తెలిసిందే అండి మీ అందరికి.
ఇంక ఈరోజు చూపిస్తున్నా, మళ్ళీ మా అక్కకి చెల్లెలు చెప్పేస్తున్నాను, మళ్ళీ చూపించడం. మీకు ఇది కావాలంటే మాకు వాట్సాప్ పెట్టండి, వన్ సేల్ కావాలంటే మీకు పంపించేస్తాం, మళ్ళీ వీడియోలో అయితే చూపించని చెప్పేస్తున్నా మీకు.
ఆ! <chuckles> Okay sir.
ఇది చూడండి, ఇందులో సింగిల్ కలర్ యూనిఫామ్ గా ఫుల్ గా నడుస్తుందండి ఇప్పుడైతే.
హ్మ్. హ్మ్.
ఇది ఫుల్ Non stop, అంటే ఎవరిదైతే మాకు ఆర్డర్ వస్తుందో సైలెంట్ గా ఆర్డర్ మీద వెళ్ళిపోతుందండి.
ఓకే. హ్మ్.
ఇంకా మా అక్క చెల్లెలు కూడా ఇంకా కూడా కావాలి అంటే ఈరోజు ముందుకి వీడియోలో పెడుతున్నాను. ఇలా ఉంటుంది మొత్తం శారీ లుక్ డిజైనింగ్.
హ్మ్. హ్మ్.
Price కూడా అదే only 290 rupees, 290.
Okay sir. Only for 290. Okay sir.
Madam ఈరోజు క్యాట్లాగ్ లో ఒక ఐటమ్ ఆఫర్ లో పెట్టామండి.
ఇది కూడా ఒక మోడల్ చూపిస్తా, చాలా బాగుందండి. ఇలా చిన్న బాక్స్ ప్యాకింగ్, బాక్స్ కూడా నైస్గా ఉంది, చిన్న బాక్స్ ప్యాకింగ్
ఓకే సార్. అవునా? నైస్ ఉంది. శారీస్ చూస్తుంటే కూడా బాగా కనిపిస్తుంది. అంటే ఒక మంచి క్లాసీగా ఉందండి.
చూడండి. ఇది madam range actually 750 rupees rate item, మనం ఇది ఆఫర్లో పెట్టామన్నమాట.
ఓకే. కలంకారీ పళ్ళు వస్తుంది, పళ్ళుకి టజిల్స్ ఉన్నాయి. శారీ అయితే ఓపెన్ చేస్తే చూడండి అసలు కలర్ combination, design, blouse చాలా బాగుంది సార్ అసలుకి.
చూడండి blouse, blouse కూడా చాలా బాగుంది. చేతులు ఉన్నాయి, చేతుల్లో మళ్ళీ గులాబీ పువ్వులు ఉన్నాయండి. ఇందులో ఉన్న ఎంత షోరూమ్ టేస్ట్ చూడండి.
షోరూమ్ వెరైటీ సార్ ఇదైతే మాత్రం శారీ.
కలర్ మ్యాచింగ్ సూపర్ కలర్స్ ఉంటాయండి. 8 colours, 8 different different designs ఉంటాయి.
అవును.
With catalogue combo box packing లో ఉంటుందండి. ఇదిగోండి ఇలా క్యాట్లాగ్ బుక్ కూడా వస్తుంది మీకు.
ఓకే.
ఇదిగోండి ఇప్పుడు మనం ఓపెన్ చేసిన శారీ ఇదనమాట.
ఇది ఇట్లా.
చూడండి ఈ శారీ ఇలాగ చూడండి. మేడంకి ఇప్పుడు ఒక పెట్టేస్తుంది, గాలి గురించి ఇలా ఫ్యాన్ యూస్ చేస్తున్నారు.
ఓకే.
చూడండి ఎండలు కూడా బాగా అయిపోయి ఇప్పుడు.
అవును.
చూడండి ఇందులో ఉన్న కలర్ మ్యాచింగ్ చూసారు కదండి మేడం. ఇది మనం స్పెషల్ ఆఫర్ రేట్లో ఇస్తున్నామండి, ఓన్లీ 315,
315.
315 రూపాయలకి.
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ నేనైతే ఈ శారీ కాస్ట్. ఎందుకంటే మేము బయట చూస్తుంటాము, పర్చేస్ చేస్తుంటాము.
అవును
సో ఎంత రేట్ ఉన్నాయి, హోల్సేల్ ఎంత ఉంటుంది, రీటైల్ ఎంత ఉంటుంది, రెండు రకాలు తెలుసు.
తెలుస్తుంది. అంటే అన్ఎక్స్పెక్టెడ్.
కానీ అసలు అన్ఎక్స్పెక్టెడ్ ప్రైజెస్ సార్ అసలు.
నేను నిజంగా 101% షూర్గా చెప్తానండి, మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే లేకపోతే రన్నింగ్ బిజినెస్ వల్ల ఈ రకాలు తీసుకున్నారంటే మీరు 99 కాదు 101% చెప్తాను, మీకు ఒక్క పీస్ ఆగదు, అన్ని సేల్ అవుతే మంచి ప్రాఫిట్ కూడా వస్తుంది.
అవును.
ఫుల్ గ్యారంటీ స్టాంప్ కొట్టిస్తాం మీకు కావాలంటే, అంత గ్యారంటీగా చెప్తున్నాను.
అవును. <chuckles>
ప్యూర్ జార్జెట్లో ఈరోజు పాల పిట్ట రంగు ఓపెన్ చేసి చూపిద్దాం.
పాల పిట్ట రంగు.
పాల పిట్ట రంగు అంటారండి దీన్ని.
ఓకే.
ఇది చూడండి రిచ్ పళ్ళు వస్తుందండి ఇలాగా, ప్లస్ మొత్తం కంప్లీట్గా saree design, plus brocade blouse, pure viscose georgette లో ఈ సిల్వర్ బాగా హిట్ అయిపోయింది, సిల్వరే బాగా నడుస్తుంది, అందరూ సిల్వరే అడుగుతున్నారండి.
అవును.
అందు గురించి మేము సిల్వరే తెప్పించాం. కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. టోటల్గా 6 కలర్స్, మంచి సివైసి కలర్ చార్ట్ అండి ఇది. 6 colours the matching set, price only 665 rupees.
Okay sir. 665.
665
Okay sir. So ఈ రోజు వెరైటీలు అయితే మాత్రం నిజంగా అదిరిపోయినాయి, చాలా చాలా బాగా నచ్చినాయండి నాకైతే మాత్రం. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఒక్కొక్క సెట్ వేసేసుకోండి మీ ఖాతాలో. మీరు ఒక్కొక్క సెట్ తీసుకున్నా మళ్ళీ 2-3 రోజులకి పరిగెత్తుకుంటూ వస్తారు, ఎందుకంటే అలా అయిపోతాయి వెరైటీస్ మాత్రం.
వస్తారు గ్యారంటీగా. ఇంకా ఈజీగా చాలా మంది చెప్తాను చూడండి, మా అక్క చెల్లెలకి స్క్రీన్ షాట్స్ తీయండి. స్క్రీన్ షాట్స్ తీసి ఏ ఐటమ్ కావాలి ఈ ఐటమ్ కావాలని వాట్సాప్ పెట్టేయండి. పెట్టేస్తే ఇంకా ఫాస్ట్గా అవుతుంది. ఇంకా అందులో ఇంకా రకాలు కావాలంటే కూడా వాళ్ళకి చెప్తే మీకు చూపిస్తారనమాట.
అవును, చూపిస్తారు,
అది ఈజీగా అవుతుంది మీ గురించి ఈజీగా అవడానికి. ఇప్పుడు మీరు వీడియో చూస్తారు, కాల్ చేస్తారు, ఆ ఐటమ్ ఈ ఐటమ్ అంటే వాళ్ళకి అర్థం అవ్వదు.
అర్థం కాదు,
ఎందుకంటే ఎన్నో వీడియోస్ వస్తాయి, ఎన్నో వెరైటీస్, ఒక్కొక్క వీడియోలో ఎన్నో వెరైటీస్, అలాగే ఎన్నో వీడియోస్ వస్తూ ఉంటాయి. అందు గురించి స్క్రీన్ షాట్ పంపిస్తే మీకు ఈజీగా ఫాస్ట్గా ఇస్తాం. ఒకవేళ మీరు షాప్ కూడా విజిట్ చేస్తే ఆ స్క్రీన్ షాట్స్ తెచ్చి చూపిస్తే మీకు ఫాస్ట్గా స్టాక్ కూడా తీసిచ్చేస్తారు.
ఇచ్చేస్తారు.
ఎందుకంటే ఇప్పుడు ఇంత స్టాక్ ఉంది కదండి, ఇలాంటి 4 ఫ్లోర్స్ ఉన్నాయన్నమాట. ఎన్నో లక్షల చీరలు, ఎన్నో వేల రకాలు ఉన్నాయి. అందులో నుంచి మీరు చూపించే ఐటమ్ తీయాలంటే మీరు ఇలాగా చెప్తే అర్థం అవుతుంది.
<chuckles>
మీరు వెతకడానికి టైం పడుతుంది.
టైం పట్టేస్తుంది సార్ ఫస్ట్.
స్క్రీన్ షాట్స్ బాగా గుర్తుపెట్టుకోండి. స్క్రీన్ షాట్స్ మీకు ఆన్లైన్ పర్చేసింగ్ కి కూడా బాగుంటుంది, షాప్ కి విజిట్ చేసిన తర్వాత చూపించడానికి కూడా బాగుంటుంది, ఈజీగా ఉంటుంది అనమాట.
చాలా బాగున్నాయి. సో మీరు కూడా ఫాస్ట్ గా అనేది ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి.
గుర్తుపెట్టుకోండి, పెళ్లి సందడి ఆఫర్.
ఆఫర్. మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.